గోదావరి గలగలలు, పచ్చటి వరిచేలు, అద్భుతమైన కొబ్బరి తోటలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి కోనసీమ అందాలు. ముఖ్యంగా కొబ్బరి తోటలకు ఈ ప్రాంతం పెట్టింది పేరు. వేలాది మంది రైతులు కొబ్బరిపైనే ఆధారపడి జీవనం సాగిస్తుంటారు. అందాలతో పాటు ఆదాయం తెచ్చిపెట్టే కొబ్బరికి ఈ ప్రాంతం ఎంతో ఫేమస్. కానీ రాను రాను కొబ్బరి తోటలు కనిపించేలా లేవు. కోనసీమలోని ఐదు నియోజకవర్గాల్లో విస్తరించిన కొబ్బరి తోటలు మోడువారిపోతున్నాయి. రైతులకు కన్నీరు తెప్పిస్తున్నాయి. కాలువల ఆక్రమణలు, ఎగదన్నుతున్న సముద్రపు ఉప్పునీరు, ఆక్వా వ్యర్థాల వెరసి కొబ్బరి రైతులు కడుపు కొడుతున్నాయి. అసలే అంతంత మాత్రం దిగుబడులు, ధరల పతనంతో నష్టపోతున్న కోనసీమ కొబ్బరి రైతులు ఉప్పునీటి దెబ్బకు విలవిల్లాడిపోతున్నారు. అసలు కోనసీమ జిల్లాలోని కొబ్బరి రైతులకు వచ్చిన కష్టం ఏంటి? ఉప్పునీటికి కొబ్బరి తోటలు మోడు వారడానికి సంబంధం ఏంటి? ఇప్పుడు చూద్దాం.
కోనసీమ ఈ పేరు చెప్పగానే అందరికీ ముందుగా కొబ్బరి చెట్లే గుర్తుకొస్తాయి. లక్ష ఎకరాలకు పైగా విస్తీర్ణంలో పరుచుకున్న కొబ్బరి తోటలు, గోదావరి పంట కాలువలు, పచ్చని పొలాలతో ఎప్పుడూ ఈ ప్రాంతమంతా కళకళలాడుతూ ఉంటుంది. అయితే ఒక్కసారి ఇది కూడా చూడండి. కోనసీమ నుంచి కొబ్బరి వివిధ ప్రాంతాలకు ఎగుమతి అవుతూ ఈ ప్రాంతవాసుల జీవితాలతో ముడిపడిపోయింది కొబ్బరి సాగు. అలాంటి చెట్లు ఇలా మారిపోయాయి. దీంతో కోనసీమలో కొబ్బరి రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలంలోని సముద్ర తీర ప్రాంతంలో కొబ్బరి తోటలు విస్తారంగా ఉన్నాయి. కొబ్బరి దిగుబడులతో సమకూరిన ఆదాయమే ఈ ప్రాంత ప్రజలకు జీవనాధారం. సాధారణ రైతులతో పాటు సొసైటీ భూముల్లోనూ సన్నా చిన్నకారు రైతులు కొబ్బరి సాగు చేస్తూ ఉంటారు. ఏడాది పొడవునా దిగుబడితో పాటు పచ్చదనంతో ఆహ్లాదం పంచే కొబ్బరి చెట్లు ఇప్పుడు మోడువారిపోయాయి. కొబ్బరికాయల గెలలతో కళకళలాడాల్సిన ప్రాంతంలో ఎటు చూసినా తలవిరిగిన చెట్లు కనిపిస్తూ ఇది కోనసీమేనా అన్నట్టు మారిపోయింది. ఈ తోటలు ఇలా మారిపోవడానికి ప్రధాన కారణం ఉప్పునీరే. మూడేళ్లుగా ఉప్పునీటి సమస్య మల్కిపురం మండలంలోని కేసనపల్లి, తూర్పుపాలెం, పడమటిపాలెం, గొల్లపాలెం గ్రామాల్ని వేధిస్తోంది. సముద్రపు ఆటుపోట్లకు ఉప్పునీరు పొలాల్లోకి పోటెత్తడంతో పచ్చని కొబ్బరి చెట్లు దెబ్బతిని క్రమంగా చనిపోతున్నాయి. కొబ్బరి తోటలతో ఆహ్లాదంగా అలరించిన మల్కిపురం తీర ప్రాంతాలు మోడువారిన కొబ్బరి చెట్లతో దర్శనమిస్తున్నాయి. కొబ్బరికాయల రవాణా, కార్మికులు, వ్యాపారుల సందడితో కళకళలాడాల్సిన ఈ ప్రాంతాన్ని ప్రస్తుతం నిస్తేజం ఆవరించింది. మూడు వేల ఎకరాల్లో లక్షకు పైగా కొబ్బరి చెట్లు చనిపోయి మోడువారిపోవడంతో రైతులు మూడేళ్లుగా సాగు చేయకుండా వదిలేశారు. దీంతో కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని అంటున్నారు.
గవర్నమెంట్ జీతం టైపులో దింపు కోసుకోవడం, వాటి మీద ఆధారపడి మేము బతకటం, మా పిల్లలకి మేము అందరం చదివించుకున్నా ఏం చేయించుకున్నా ఇదే మాకు జీవనాధారం. దీని మీదే మేము బతికేవాళ్ళం. ఎక్కువ దీన్ని వ్యవసాయంగా చేసుకుని మాకు వేరే పంటలు పండే స్థలం కాదు ఇది. ఉప్పు కాలువను ఆనుకుని ఉంది. అయితే నీరు పోటుకి ఎక్కడం పాటుకి దిగటం అనే ఉండి తప్ప తోటలోకి వచ్చి స్టాగ్నెట్ అయిపోయి ఉప్పు నీరు నిలవ ఉండిపోయి ఆ టైపు ఉండేది కాదు. కానీ ఈ నాలుగు సంవత్సరాల నుంచి మా యొక్క భూములు మేము మొత్తం నీరుతో నిండి తలకాయలు పడిపోయి రూపాయి ఆదాయం లేని పరిస్థితి.
ఒక ఎకరం కొబ్బరి తోట ఉంటే ఒక రైతు గవర్నమెంట్ ఇచ్చే సదుపాయాలు ఏమి లేకుండా హాయిగా బతికేవారండి ఇదివరకు అయితే. అవి కూడా అక్కర్లేదు, అంత హాయిగా బతికి కొబ్బరి తోటలు ఇవి. ఈ వాటర్ వల్ల ఈ పూర్తిగా నాశనం అయిపోవడం వల్ల సర్వనాశనం అయిపోయాం. నాకైతే రెండు ఎకరాల కొబ్బరి తోట ఉందండి. నా రెండు ఎకరాల కొబ్బరి తోట కూడా సర్వనాశనం అయిపోయింది, మొత్తం చచ్చిపోయింది. దాని మీద మా పిల్లల్ని చదివించుకోవడం అన్నీ చేసాం. ఇప్పుడు మా బతుకుదేరువు కూడా అదే కంప్లీట్ మొత్తం ఆ కొబ్బరి తోట అంతా చచ్చిపోవడం వల్ల మాకు మొత్తం ఆదాయం అంతా పోయిందండి.
గత మూడు సంవత్సరాల్లో ట్రెడ్జింగ్ చేసిన తర్వాత ఈ అక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి ఈ గట్లు దాటేసి ఈ వ్యవసాయ భూముల్లోకి వచ్చేసి ఈ యొక్క కొబ్బరి తోటలన్నింటినీ కూడా సర్వనాశనం చేసేసింది. ఇప్పుడున్న చెట్లు మూడు వారిపోయి తలలు కింద పడిపోయి ఉన్నాయి. గతంలో మేము ఒక ఎకరానికి వచ్చేసి వెయ్యి కాయ పదిహేను వందలు అలా వచ్చి మాకు ఆదాయం. ఇప్పుడైతే మాత్రం జీరో అయిపోయింది మొత్తం. ఎక్కడా కూడా ఒక పైసా కూడా మాకు వచ్చే పరిస్థితి లేదు. అలాగే కొబ్బరి కొబ్బరి మీద ఆధారపడి ఉన్నటువంటి కొంతమంది దింపు కార్మికులు కనీసం వాళ్ళ చేత దింపు దించి కూడా కాయలు కూడా లేవు.
కొబ్బరి చెట్లు ఇంతలా తుడిచిపెట్టుకుపోవడానికి మరో కారణం ఈ ప్రాంతంలోని ప్రవహించే డ్రైన్లు, శంకరగుప్తం మేజర్ డ్రైన్, గోగన్నమఠం డ్రైన్లు సముద్ర తీర గ్రామాల పాలిట శాపంగా మారాయి. ఎనిమిది కిలోమీటర్ల మేర విస్తరించిన గోగన్నమఠం డ్రైన్ ఆక్రమణలకు గురవ్వడంతో సముద్రపు ఆటుపోట్లకు వచ్చే ఉప్పునీరు నేరుగా శంకరగుప్తం మేజర్ డ్రైన్లోకి చేరుతుంది. మేజర్ డ్రైన్ గట్లపైకి నీరు పొంగి కొబ్బరి తోటల్లోకి చేరడంతో చెట్లు క్రమంగా చనిపోయాయి. యాభై మీటర్ల వెడల్పు ఉండాల్సిన గోగన్నమఠం డ్రైన్ ఆక్రమణలతో మూడు మీటర్లకు కుచించుకుపోయింది. ఇరవై మూడు కిలోమీటర్లు పొడవున్న శంకరగుప్తం మేజర్ డ్రైన్లోకి సముద్రపు నీరు ఆటుపోటులతో ఏడాది పొడవునా నిండుగా ప్రవహిస్తుంది. శంకరగుప్తం మేజర్ డ్రైన్లో పూడిక చేరడంతో రెండు వేల పదిహేడులో ఎనిమిది కిలోమీటర్ల మేర కేసనపల్లి నుంచి కరవాకలోని వైనతేయ నదీ తీరం వరకు డ్రెడ్జింగ్ చేశారు. కానీ కేసనపల్లి నుంచి బట్టేలంక వరకు పూడికతీత చేయలేదు. దీంతో డ్రైన్లో నీటి ప్రవాహం సాఫీగా సాగక పైకి పొంగుతోంది. అలాగే మైనర్, మీడియం డ్రైన్ల నుంచి శంకరగుప్తం మేజర్ డ్రైన్లోకి చేరి సముద్రపు నీరు పొలాలను ముంచెత్తుతోంది. ఆపై పొలాల్లోనే ఆ నీరు నిలిచిపోవడంతో కొబ్బరి చెట్లు చనిపోయాయి.
దీని గురించి ఏంటంటే ఈ డ్రైన్ మీద పదకొండు గ్రామాలు, శంకరగుప్తం డ్రైన్ మీద పదకొండు గ్రామాలు ఆనుకుని ఉన్నాయి. శంకరగుప్తం నుంచి కరవాకు వరకు, అటు గూడపల్లి గుబ్బలపాలెం నుంచి కాట్రేనిపాడు లంక వరకు సుమారు పదకొండు గ్రామాల్లో లక్ష కొబ్బరి చెట్టు నాశనమైన నాశనం అయిపోయిన వాస్తవం. ఈ గ్రామాలకి ఉత్తర వైపున శంకరగుప్తం డ్రైన్ అయితే దక్షిణ వైపున గోగనమఠం డ్రైను. చాలామంది అనుకుంటారు గోగనమఠం డ్రైన్ గోగనమఠంలో ఉందని, కాదు. కేసనపల్లిలో కరవాక నుంచి సుమారు కేసనపల్లి పడంటపాలెం వరకు ఉన్నదే కేసనపల్లి గోగనమఠం డ్రైను. దాన్ని గత ప్రభుత్వంలో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి కబ్జా చేసి ఆ డ్రైన్ పూర్తిగా ముప్పై మీటర్లు ఉన్న డ్రైన్ని మూడు మీటర్లు తీసుకొచ్చి దాన్ని రైలు సాగు కింద ఆక్వాకల్చర్ కింద చేసి ఇల్లీగల్ కరెక్ట్ కనెక్షన్ తోటి దీంట్లో పూర్తిగా రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ ఇద్దరు కూడా బాధ్యులే.
ఈ కొబ్బరి ఆదాయం మీదే మా బతుకు తెరువులు ఉండి అంతా కూడా రైతులందరూ కూడా చాలా ఈ పదకొండు గ్రామాలను ఆనుకుని ఉన్న ఈ ఒక కొబ్బరి తోటలో మొత్తం నాశనం అయిపోవడంతో ఒక సంవత్సరం కాలం నుంచి మేము చాలా ఆందోళన చేస్తున్నాము.
కేసనపల్లి, తూర్పుపాలెం, పడమటిపాలెం, గొల్లపాలెం గ్రామాలతో పాటు శంకరగుప్తం డ్రైన్ తీరం వెంట పదకొండు గ్రామాల్లో చనిపోయిన కొబ్బరి తోటల్లో యాభై నుంచి డెబ్బై ఏళ్ల వయసున్న తోటలు కూడా ఉన్నాయి. చనిపోయిన చెట్ల స్థానంలో అక్కడక్కడా మళ్లీ మొక్కలు నాటారు. అవి కూడా ఉప్పునీటి ప్రభావానికి గురై ఎదగడం లేదు. బిడ్డల్లా పెంచుకున్న కల్పవృక్షాలు కళ్ల ముందే మోడువారిపోతుంటే కొబ్బరి రైతులు కుమిలిపోయారు. గత వైకాపా పాలనలో గ్రామం, మండలం నుంచి జిల్లా స్థాయి వరకు రైతులు అందరి అధికారుల వద్దకు వెళ్లి సమస్య పరిష్కరించాలని విన్నవించుకున్నారు. శంకరగుప్తం, గోగన్నమఠం డ్రైన్లు ఆధునికీకరించి ప్రాణాధారమైన కొబ్బరి తోటల్ని కాపాడాలని వేడుకుంటున్నారు. రైతుల విజ్ఞప్తి మేరకు దెబ్బతింటున్న కొబ్బరి తోటల్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉన్నతాధికారులు పరిశీలించారు. డ్రైన్లోని ఉప్పునీరు తోటల్లోకి చేరకుండా గట్లు ఎత్తు చేసి పటిష్టపరచడానికి సీఎస్ఆర్ నిధుల నుంచి రెండు పాయింట్ ఒకటి ఒకటి కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నిధులు విడుదల కాకపోవడంతో సమస్య పరిష్కారం కాలేదని రైతులు వాపోతున్నారు. మల్కిపురం మండలంతో పాటు రాజోలు నియోజకవర్గంలో ఇప్పుడు ఉప్పునీటి సమస్య తీవ్రంగా వేధిస్తోంది. అంతర్వేది, కేశవదాసుపాలెం, సఖినేటిపల్లి, కేసనపల్లి, కరవాక తీర ప్రాంతాల్లో ఉప్పునీరు పోటెత్తుతోంది. భూగర్భ జలాలు ఉప్పునీటిమయంగా మారి తాగు, సాగుకి ఏమాత్రం పనికిరాకుండా పోతున్నాయి. నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాల్లో వరి సాగు చేపట్టాల్సి ఉంది. కానీ ఖరీఫ్లో ఐదు వేల ఎకరాల్లోనే వరి నాట్లు వేశారు. అది కూడా కొన్ని ప్రాంతాల్లో గోదావరి వరదలకు మునిగింది. కొన్నేళ్లుగా ఈ ప్రాంత రైతులకు ఉప్పునీటి కారణంగా పంటలు పండే పరిస్థితి లేకుండా పోయింది.
వ్యవసాయ కార్మికుడు, వ్యవసాయ రైతు. నాకు ఉన్నది రెండు ఎకరాల జిరాయితీ భూమి. ఆ రెండు ఎకరాల జిరాయితీ భూమి సొసైటీ భూములు అనుకుని ఉన్నది. సీసీఎఫ్ సొసైటీ భూములకు అనుకున్న భూమి అది. అప్పుడు చెరువులు వేస్తున్నప్పుడు ఆ నీరు చెరువులు వేయకముందు ఆ పాడి మించి పారి వెళ్ళిపోయేది నీరు. ఎప్పుడైతే చెరువులు ఎప్పుడు వేసారో నీరు స్టాక్ అయిపోయి ఆ నీరు కాలువ కూడా మురిగిళ్ళే కాలువ కూడా ముప్పై మీటర్ల నుండి కాలం మూడు మీటర్లు కూడా లేకుండా పోవటంతో మూసేయటంతో మూసేయటంతో ఉప్పు నీరు తోట ఎక్కిపోయి నాకు అప్పుడు బండికాయ అడేది, బండి కొబ్బరికాయ పడేది. అటువంటిది ఇవాళ పది కొబ్బరికాయలు చెట్టు పడే చెట్లు లేవు.
ఇక్కడ ఉన్నటువంటి ఇది పాడి అంటారు. దీన్ని ఇంతకుముందు వ్యవసాయంగా చేసుకునేవాళ్ళు. అంటే ప్రతి ప్రతి ఒక్కరు కూడా జీవనాధారం దీని మీద ఉండేది. ప్రతి ఒక్కరు రైతు వచ్చి దీని మీద జీవనాధారం చేసుకునేవారు. ఇంతకుముందు బాగానే సవ్యంగా జరిగేది. ఇక్కడ మాకు తూర్పాలెం ఈ చెరువులు వేయటం, వాటర్ అడ్డగట్టు వేయటం, మేము చిన్న కాలువ తవ్వుకునేవాళ్ళం. ఆ కాలువ ద్వారాగా ఈ నీరు ఇలాగ పళ్ళ ప్రాంతాలకు వచ్చేసి పళ్ళ ప్రాంతం అంతా ముంచేయటం వల్ల ఈ రైతులందరూ అదేలు కుదేలు అయిపోయారు. జీవనాధారం అయితే ఏమీ లేదు మాకు.
పొలాలన్నీ ముప్పుకు గురైపోయినాయి. చూడండి చూడండి మూడు సంవత్సరాల క్రితం వరకు ఇక్కడ వ్యవసాయం చేసుకున్నారు. ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయం చేసుకోవడం పక్కన పెట్టండి, అసలు రైతులు వారి పొలాల్లోకి వెళ్ళటానికి కూడా అవకాశం లేకుండా పోయింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే శంకరగుప్తం డ్రైన్ నుంచి విపరీతమైన పోటు వచ్చి ముప్పుకు గురవుతుంది. రెండోది ఏంటంటే వాటర్ కిందకి దిగాల్సలేదు. దానికి కారణం ఏంటంటే ఎదర అంటే ఈ డ్రైన్కి ముందు వైపు అంటే తూర్పు పొలం ఆ ప్రాంతంలో ముంపుకి ఎక్కువ గురై ముంపు అంటే ఆక్వా చెరువుల త్రవ్వకాలు ఇంకా ఇతరత్ర కారణాల వల్ల వాటర్ దిగటానికి అవకాశం లేకుండా పోయి ఇక్కడ స్టాగ్నెట్ అయిపోతుంది వాటర్.
రైతులు, కార్మికులు, వ్యాపారులకు ముఖ్య ఆదాయ వనరుగా ఉన్న కొబ్బరి ఉప్పునీటి దెబ్బకు కకావికలమవుతోంది. దీనికి తోడు తాగునీటి సమస్య వేధిస్తోంది. సారవంతమైన భూములు చౌడబారుతున్నాయి. ఈ పరిస్థితిపై ఇటీవలే రాజోలు ఎమ్మెల్యే దేవవరప్రసాద్ దృష్టి సారించారు. బాధిత గ్రామాల్లో పర్యటించారు. సమస్య పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై రైతులు, అధికారులకు వివరించారు.
ఇమ్మీడియట్గా గోగునమట్టం ట్రైన్లో ఏదైతే ఉందో ఆక్రమణలు వాటిని తొలగించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కేవలం చెరువులుగా కన్వర్ట్ చేసేస్తారు వాటిని. ఆ గట్లు కొట్టేసినట్టయితే రైతులే నాతో చెప్తున్నారు, మేము మీరు కనుక అది సర్వే చేసి ఖచ్చితంగా డ్రైన్ అనే దాన్ని మీరు డిమార్కెట్ చేయగలిగితే మేమే వచ్చి మా వెహికల్స్ పెట్టి తీసేసుకుంటామనే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నష్టం తీవ్రత అంత ఉంది. ఈరోజు ప్రతి ప్రతి రైతు, ప్రతి మనిషి రెస్ప రియాక్ట్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఇంకొక సొల్యూషను, ఈ ఏడున్నర కిలోమీటర్లు కూడా శంకరగుప్తం డ్రైన్, దీన్ని కూడా ప్రభుత్వం వారికి నేను విన్నవిస్తాను ఈ విషయం. దీనికి సంబంధించిన ఏదైతే ఫండింగ్ అవసరమో చాలా ముఖ్యమైన విషయం అని చెప్పి నేను తప్పనిసరిగా గవర్నమెంట్ వారి దృష్టికి తీసుకెళ్తాను.
మొత్తంగా కోనసీమ తీరం ఉప్పుమయంగా మారడంతో జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అస్తవ్యస్తమైన డ్రైన్ వ్యవస్థ ఆధునికీకరించి సారవంతమైన భూముల్ని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే తీరంలోని తోటలు, పంటల పరిస్థితి అంధకారమయ్యే ప్రమాదం ఉంది. ఈ విపత్తు నుంచి కోనసీమ తీర ప్రాంతాన్ని రక్షించాలని ప్రజలు కోరుతున్నారు.